Hello friends, welcome to our channel village Podu. మనమైతే ఏడు నెలల క్రితం రాగిమడి అయితే నాటుకున్నాం. అందులోనే మనకి అనప గింజలు కూడా అదే విధంగా నాటుకున్నాం. మనకి రాగి పగిరి అనేది ఒక ఐదు నెలలు అయితే కంప్లీట్ అయిపోయింది. రాగులు అయితే సపరేట్ చేసి ఇల్లుకైతే చేసాము. ఆ చెట్లో నాటిన అనప గింజలు అయితే పెద్ద చెట్లు అయితే అయ్యాయి. మనకి ఐదు నెలల తర్వాత మన రాగి పంట తీసేసిన తర్వాత అయితే మనకి అనప చెట్లు అయితే బాగా పెద్దగా అయ్యి పూతకైతే వచ్చాయి. మనం రెండు నెలల నుంచి అనపకాయలు అయితే మన విలేజ్ పక్కలో అయితే మనం సేల్ అయితే చేస్తున్నాం. మనకి సంక్రాంతి పండుగ సందర్భంగా మనకి ప్రతి సంవత్సరము అనపకాయలు అనేవి పీక్కొని ఆ గింజలు అనేవి పితికిన తర్వాత సంక్రాంతి పండగకి పితికి బేల్చారు దో దోశలు పోసుకొని అయితే తింటాము. మీరు కూడా ఇదే విధంగా ఎప్పుడైనా సంక్రాంతి పండగకి దోశలు పోసుకొని అనప గింజలు పితికి బేల్చారు చేసుకొని తిన్నట్టయితే కామెంట్ చేయండి. చూడండి మా నాయన అయితే ఏ విధంగా బిక్కుతున్నాడో అనపకాయలు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా బిక్కుతున్నారో అనపకాయలు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. మా నాయన అయితే బిక్కుతున్నాడు, మా అమ్మ అయితే అదే విధంగా పీకేసి అక్కడైతే నిలబెట్టుకుంది. మొత్తం అయితే అయిపోయింది. మనకి ఇప్పటికైతే ఒక ఐదు టన్నుల వరకు దిగుబడి అయితే వచ్చింది. మొత్తం మేము ఒక కేజీ యాభై నుంచి అరవై వరకు అమ్మాము. సుమారుగా ఒక ఐదు వేల నుంచి ఒక ఆరు వేల వరకు డబ్బులు అయితే వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా అనపగింజలు పితుక్కొని పితివేలు చార్జ్ చేసుకొని దోశలు పోసుకొని తినేటైతే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తున్నాం విలేజ్ పోడు. Please do subscribe and support me guys. ఇలాగే సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి అనప చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను ఇప్పుడు.
ఫ్రెండ్స్, అనప చెట్లు ఏ విధంగా ఉన్నాయో, కాయలు అయితే బాగా ముదిరిపోయి ఎండిపోయాయి చూడండి. ఇది మొత్తం అయితే మాచేనే. అప్పుడైతే మనం రాయి పైరు అయితే నాటుకున్నాం కదా, చూపించినప్పుడు కూడా మనకి రాగి చేను అనేది చూడండి ఎంతవరకు అయితే ఉందో. మొత్తం ఆ లాస్ట్ వరకు ఉంది కదా, మామూలుగా బిల్లు ఉన్నాయి. ఇక్కడైతే మన ఆవులు అయితే మేస్తున్నాయి చూడండి.